పితృతర్పణం అంటే కేవలం పూర్వీకుల ఆత్మశాంతి కోసమేనా, లేదా ఇంకేమైనా గూఢార్థం ఉందా? ఈరోజు మనం పితృదేవతల రహస్యాన్ని తెలుసుకుందాం. పితృదేవతలంటే మన పూర్వీకులు కాదు. వీరు దేవగణాలలో ఉండే మూడు వర్గాలు. ఆ వర్గాలే అష్టవసువులు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి వంటి మూలతత్వాలు. ఏకాదశ రుద్రులు అంటే ప్రాణశక్తి, లయశక్తి, కాలం, మనసు వంటి శక్తులు. ద్వాదశ ఆదిత్యులు అంటే సూర్యకాంతి, ఋతువులు, కాలచక్రం వంటి శక్తులు. వీరే మన తర్పణం, పిండ ప్రదానం వంటి క్రియలను పితృలోకానికి చేరేలా చేసే దివ్య మధ్యవర్తులు. మనం చేసే పిండ ప్రదానం నేరుగా పితృలకు చేరదు. మొదట పితృదేవతలు స్వీకరిస్తారు. ఆ తర్వాత అది మన వంశంలోని పూర్వీకులకు చేరుతుంది. కాబట్టి వీరికి తర్పణం చేయడం అనేది ప్రకృతికి, పూర్వీకులకి కూడా చేరుతుంది. పితృదేవతలను పూజించడం ద్వారా మనకు ప్రకృతి సమతుల్యత ఏర్పడుతుంది. ఉదాహరణకు మనం పెట్టే పిండాన్ని ధేనువు, కాకి మొదలగు పక్షులు మరియు సూక్ష్మజీవాలతో కూడిన ఇతర జీవరాశులు భుజిస్తాయి. సూక్ష్మజీవాలు ప్రకృతిలో మొదటి విసర్జకులు. అవి లేకపోతే భూమి అంతా చెత్త పేరుకుపోయి కొత్త జీవానికి స్థలం లేకుండా పోతుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు మనకు ఏర్పాటు చేసిన ఈ ప్రక్రియలన్నీ కూడా ప్రకృతిలోని సమతుల్యత నష్టపోకుండా ఉండడం కోసమే.